భాద్రపద మాసం పౌర్ణమి ముందు వచ్చే ద్వాదశిని వామన జయంతి అంటారు. దశావతారాలలో వామనుడికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ వంటి జంతు సంబంధిత అవతారాలను ధరించారు విష్ణుమూర్తి. అయితే ఐదవ అవతారంగా మానవ రూపంలో దర్శనమిచ్చారు. అహాన్ని, గర్వాన్ని అణిచివేయడం కోసం ఈ రూపాన్ని పొందారు స్వామి. ప్రహ్లాదుడి మనవడైన బలి చక్రవర్తి గొప్ప త్యాగానికి, దాన ధర్మ గుణానికి ప్రతీక. ఒకరోజు విశ్వజిత్ త్యాగం చేసి దేవతల అధిపతి అయిన ఇంద్రుడిని ఓడించి అతని రాజ్యాన్ని ఆక్రమించుకుంటాడు బలి చక్రవర్తి. ఈ క్రమంలో దేవతలందరూ బలిచేష్టలకు విసిగిపోయి విష్ణుమూర్తిని శరణు వేడుతారు. ఈ క్రమంలోనే వామన రూపంలో భూమిపైకి వచ్చిన వామనుడు బలిని మూడు కోరికలు కోరుతారు. ఒకటి ఆకాశం, రెండు భూలోకం, మూడవ అడుగులో బలి తలపై ఉంచి అధపాతాళానికి తొక్కేస్తారు. ఇక్కడ గ్రహించవలసిన నీతి ఏంటంటే, మనలో ఎంతటి గొప్ప లక్షణాలు ఉన్నా అహం, గర్వం తలకెక్కితే పాతాళానికి పడిపోవడం ఖాయమని చెప్పేందుకే ఈ అవతారాన్ని ధరించారు వామనమూర్తి. అలాంటి వామనుడిని పూజించడం వల్ల ఐహిక సుఖాలను, అహంకారాన్ని జయించే శక్తిని పొందుతారని ప్రశస్తి.